హాయ్, హలో, నమస్తే అండి. ఇవి దొడ్లవారి ఐటమ్స్ అన్నమాట, products అన్నమాట. ఏమేమంటే పాలు, పెరుగు, ghee, తర్వాత ఒక స్వీటు, బాదం పాలు. నేను చేయబోయే ఐటమ్ ఏమంటే పాలు పెరుగుతో గీతో చేస్తున్నాను. ఫస్ట్ పాలు పొయ్యి మీద పెట్టి బాగా కాంచుకోవాలి. పాలు కాగిన తర్వాత ఏమేమి తీసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకోవాలి, ఒక కప్పు చక్కెర తీసుకోవాలి, తర్వాత ఒక కప్పు కాంచిన పాలు తీసుకోవాలన్నమాట. కాంచిన పాలు తీసుకుంటేనే మనకు మంచిదన్నమాట. బాగా పాలు కానిచ్చి ఒక కప్పు తీసుకోవాలి. ఈ మూడు సేమ్ కొలత తీసుకోవాలి. దానికి కొంచెం ఘీ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మందపాటి మూకుడు తీసుకోవాలి. మందంగా ఉండాలి మూకుడి, పలుచగా ఉంటే మాడిపోతుంది. అందులో స్టవ్ వెలిగించి పెట్టిన తర్వాత ఒక కప్పు పాలు, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పెరుగు, ఈ మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మూడు బాగా మిక్స్ అయిపోవాలి. ఒకవేళ గరిటతో సరిగ్గా మీకు కలవకపోతే ఇలా మజ్జిగ కవంతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా పొంగు రావాలి. పొంగు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. అంత క్వాంటిటీ బాగా కాగే కొంతకి కొంచెమే అవుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెము నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇది బాగా స్మూత్గా గట్టిగా అవుతుంది. అప్పుడు ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని వేసేసుకుని కొంచెం చల్లారినాక మనము కొద్దిగా వేడి ఉండగానే అవి మనకు కావాల్సిన షేపు రెడీ చేసుకోవాలి. చిన్నపిల్లలకి, ఇంట్లో ఎవరైనా తినేదానికి ఇవి చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మనం బయట కొనుక్కునే చాక్లెట్స్ కన్నా ఇంట్లో మనం ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేను ఈ షేప్లో చేశాను అన్నమాట. కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని అలా రుద్దుకొని ఆ షేప్లో చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అంతే. అయితే కొంచెం చెయ్యి బాగా కాలుతుంది.
ఇలా అన్నీ తయారు చేసుకొని ఒక స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, మీకు నిల్వ ఒక మంత్ అయినా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చాలా టేస్ట్గా సూపర్ సూపర్గా ఉంటుంది. ఇది ఓన్లీ దొడ్ల వాళ్ళ ప్రోడక్ట్తో చేసిన అది. ఒక షుగర్ మాత్రం నేను యాడ్ చేశాను.